Sri Annapurna ట్రావెల్స్లో మరోసారి అందరికీ స్వాగతం అండి. అసలు మేము ఎక్కడున్నామో చెప్పండి. ఇప్పుడు ఇంతకుముందే వారం రోజుల కిందటే స్వామివారి శ్రీవారి దర్శనాలు చేసుకొని చక్కగా వచ్చేసామండి. అక్కడ దర్శనం కూడా బాగా జరిగింది. కానీ ఇప్పుడు మేము ఉన్నది కోలాపూర్ మహాలక్ష్మి అమ్మవారి దర్శనానికి వచ్చేసామండి. అసలు అనుకోకుండా ఈ సంఘటన జరిగింది. మా యోగా టీం అంతా మహాలక్ష్మి అమ్మవారి దగ్గరికి వచ్చేసారు. మరి ఇప్పుడు రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయిపోతున్నాము. అమ్మవారి దర్శనానికి కొద్దిసేపట్లో బయలుదేరిపోతున్నామండి. 10-15 నిమిషాల్లో మేము అమ్మవారిని దర్శనానికి చేసుకోవడానికి రెడీ అయిపోయామండి. మళ్ళీ రూమ్ కాకుండా సత్రం తీసుకున్నాము. ఒక బెడ్కి 100 రూపాయలు. మేము రాత్రి ఉండలేదు కానీ సాయంత్రం వరకు లగేజీ స్నానాలు అవన్నీ చేసుకోవడానికి ఫ్రీగా మాకు ఇచ్చేశారు. చాలామంది వచ్చాం కాబట్టి తొందరగానే కొందరు కొందరు స్నానాలు వగైరా పూర్తి అవుతున్నాయండి. మళ్ళీ ఇంత తొందరగా అమ్మవారి దర్శనం అవుతుందని అనుకోలేదు ఫ్రెండ్స్. కానీ సాక్షాత్తుగా అసలు అమ్మవారి పిలిచినట్టుగా పిలుపు వచ్చేసింది. అందుకని అమ్మవారి దర్శనానికి వచ్చేసాను. వారం క్రితమే స్వామివారి దర్శనం అయింది, మళ్ళీ అమ్మవారి పిలిపించుకుంటారంటే చాలా గ్రేట్ అండి. గ్రేట్ అని చెప్పడం అనేది లేదు, కానీ అమ్మవారి బులావా ఆతేనే మనము తప్పకుండా అమ్మవారి దర్శనం కలుగుతుంది ఫ్రెండ్స్. మరి ఇక్కడ కోలాపూర్లో మేము వచ్చాము. కొంచెం టీ తాగి అమ్మవారి దర్శనానికి బయలుదేరుతున్నాము. మల్లికార్జున మహాదేవ్ మందిర్ అండి. ఎందుకంటే జ్యోతిర్లింగాలలో ఒకటైన శ్రీశైలంలో ఉన్న మల్లికార్జున స్వామి మన మందిరము. ఇక్కడ కూడా దర్శనం చేసేసుకొని బయలుదేరాము. శ్రీశైలంలో ఉన్న మల్లికార్జున స్వామి మనము ఇక్కడ కూడా మనకు దర్శనం ఇచ్చానండి. లోపల ఆలయం కూడా చాలా బాగుంది. దర్శనం చేసుకొని వచ్చేసాను స్వామివారిని కూడా. ఇదిగో ప్రాచీన శివలింగ మందిరం, చాలా పురాతనమైన శివలింగం ఉందండి లోపల. మల్లికార్జున మహాదేవ్ అండి, చాలా ప్రాచీనమైన శివలింగం ఇక్కడ. కొల్హాపూర్ మహాలక్ష్మిలో శివలింగం ఉందంటే చాలా అద్భుతమైన విశేషం అండి. చాలా ప్రాచీనమైన శివలింగం ఇక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు. కుండలేశ్వర మహాదేవ మందిరం అండి ఇది. కుండలేశ్వర శివలింగం. అమ్మవారికి అలంకరించబోయే పువ్వులండి ఇవన్నీ. అమ్మవారి ప్రసాదాలు, విగ్రహాలు. అసలు హార్లు చూడండి ఎంత బాగున్నాయో. అమ్మవారికి అలంకరించే కమలాలు, కమలాలు కూడా ఎన్నో రకాలు ఇక్కడ మీరు చూడొచ్చండి. ఫ్లవర్స్, పచ్చవి, ఎరువు, కుంకుమ బంతులు. 15-20 నిమిషాలలో మా దర్శనము పూర్తిగా చక్కగా జరిగిపోయిందండి. ఎందుకంటే మా గురువు గారు VIP ticket తీసుకున్నందువల్ల ఒక 15-20 నిమిషాల్లో దర్శనం జరిగిపోయింది. మళ్ళీ అందులో మేము హారతికి కూడా అటెండ్ అయిపోయామండి. మార్గశిర మాసం కావడం వల్ల మహారాష్ట్రలో వైభవ లక్ష్మీ పూజలు జరుగుతాయి. చాలామంది భక్తులు ఇక్కడ అమ్మవారి దర్శనానికి వచ్చేసారండి. కానీ లైన్లో పడితే 4 గంటల వరకు అయ్యేది. కానీ VIP ticket తీసుకోవడం వల్ల ఒక అరగంటలో హారతి కూడా మేము చక్కగా చేసేసుకున్నాం ఫ్రెండ్స్.
దూరం వెళ్ళిపోతే జనాలు వస్తారు.
మీరు నుంచోండి, నేను తీస్తాను మీకు ఫోటో.
संदीप दा या इकडे, इकडे या.
हाय संदीप, एक नोट, एक नोट दी.
थोड्या देतो, या जाऊन.
आंबे किंवा काही खायचं ते नाश्ता करू आणि डायरेक्ट रूमवर जाऊ, बॅग घेऊ, चेकआउट.
कंट्या मोहरे शेवंती आहे शिल्लक बा. आणि एक पिशवी कुठली आली आपली?
त्यापेक्षा काय काम कर माहिती का, तू इथं बस, मी आज बोलत बसतो. त्याला इथं होणार नाही बाबा.
అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. దర్శనం తర్వాత దర్శనంలో VIP ticket తీసుకునడం వల్ల మాకు హారతి కూడా తీసుకోవడం జరిగింది. హారతి దర్శనం కూడా ఉందండి. నైవేద్యం హారతి చక్కగా భక్తులందరినీ అక్కడ కొంతసేపు కూర్చోబెట్టేశారు. 10 నిమిషాలు 15 నిమిషాల వరకు ఆ దర్శనం కూడా బాగా జరిగిందండి. తర్వాత మేము హోటల్కి వచ్చేసాము. హోటల్లో ఏంటంటే రైస్ ప్లేట్ మనం ఎలా తీసుకుంటామో అలా కాకుండా టిఫిన్లో కూడా మనకు వెరైటీగా ఇచ్చారండి. ఫుల్ ప్లేట్ తీసుకుంటే ఇడ్లీ, పూరి, వడ, షీరా, డోక్లా ఇవన్నీ కూడా ఇచ్చారండి ఒక్కొక్క ప్లేట్లో. కానీ రేటు కొంచెం ఎక్కువైనా కానీ కొన్ని కొన్ని ప్లేట్లు తీసుకొని అందరం షేర్ చేసుకొని టిఫిన్ తీసి కాఫీ కూడా తాగేసామండి. ఇప్పుడు మేము బయలుదేరిపోతే జ్యోతిబా అండి. పౌర్ణమి కాబట్టి, దత్త జయంతి కాబట్టి అక్కడ దేవుడి దగ్గర ఇంకా రష్ ఎక్కువగా ఉన్నారని అక్కడికి వెళ్ళట్లేదు. మేము ఇప్పుడు బయలుదేరిపోయేది జ్యోతిబా. దత్తాత్రేయ గుడి దగ్గరనే ఉంది కాబట్టి కృష్ణానది కూడా మనకు దర్శనం అవుతుందండి. కానీ అక్కడ మనకు రష్ చాలా, దత్త జయంతి కాబట్టి పబ్లిక్ ఎక్కువగా ఉంటారు కాబట్టి అక్కడికి వెళ్ళటం లేదు. ఎందుకంటే టైం సరిపోదు, మళ్ళీ రాత్రి వరకు తిరిగి వచ్చేసి మళ్ళీ బ్యాగ్ ప్యాకింగ్ చేసుకొని తిరిగి బస్సులో ప్రయాణం కాబట్టి అక్కడికి వెళ్ళలేదు. ఇప్పుడు దర్శించుకునేది జ్యోతిబా అండి. జ్యోతిబా దగ్గరికి బయలుదేరబోతున్నాం.